అంటే ఈ తుని, అన్నవరం, విశాఖపట్నం ఇదంతా ఒకవైపు కాబట్టి అటువైపు వెళ్ళినప్పుడు తర్వాత ఇటువైపు తర్వాత వెళ్దాము అని చెప్పి నేను అనుకున్నాను ముందు. అయితే ఆయన పెద్ద తపస్సు చేశారు ఇక్కడికి రావాలి అని చెప్పి తపస్సు చేసి, ఎందుకంటే పైగా రాజమండ్రిలో కూడా ముందు ఒక రోజు ఒకటిన్నర రోజు మాత్రమే ఉండేది అని ఉండింది కార్యక్రమం. ఆ తర్వాత ఈశ్వర సంకల్పంతో ఆ కార్యక్రమం ఇంకా పెరగడం, ఇంకో రెండు రోజులు పెరగడం. ఆ తర్వాత అయితే అప్పుడు నేను ఆయన చెప్పాను ఇంకో రెండు రోజులు అక్కడ ఉండవలసిన కార్యక్రమం ఉంది కాబట్టి ఒక రోజు ఇక్కడికి వస్తాను అని చెప్పి తర్వాత ఆయనకి చెప్పడం జరిగింది. తదనుసారంగా ఇవాటి రోజున ఇక్కడికి వచ్చాం. కొంతసేపు అయినా ఈ యాత్రలో ఇక్కడికి రావాలి అనేటటువంటిది ఆయనకు ఉన్నటువంటి అభిలాష. ఎందుకంటే నేను ఆయనకి చెప్పా, అవకాశం లేదు అనే ఒకే ఒక కారణం తప్ప రావడానికి వేరే ఇంకేమీ ఇదేం లేదు, రాకపోవడానికి ఇంకేం కారణం లేదు, అవకాశం ఉంటే తప్పకుండా వస్తాను అని చెప్పి చెప్పాను. ఆ రకంగా భగవంతుడు అలా అవకాశం కల్పించాడు. అటువంటి అవకాశంలో ఇవాటి రోజున ఇక్కడికి వచ్చాం. విశేషంగా ఈ దక్షిణామ్నాయ శృంగేరి శారదా పీఠం యొక్క గురువులు, ఈ శారదా పీఠం మా యొక్క విశేషమైనటువంటి గురుస్థానం, గురువులు మాకు ఏం ఉపదేశిస్తారో అదే మాకు వేదవాక్యం అనేటటువంటి దృఢమైన నిర్ణయంతో, దృఢమైన గురుభక్తితో ఒక విశేషమైనటువంటి గురు శిష్య సంబంధాన్ని మా గురువులు మాతో పొందినటువంటి వారు సచ్చిదానంద సరస్వతి స్వామి వారు. ఈ ఆశ్రమంలో అనేక విధమైనటువంటి ధార్మికమైన కార్యక్రమాలను నిరంతరం చేస్తూ మాకు అత్యంత సంతోషాన్ని కలిగిస్తూ ఉన్నారు. ఎంతోమంది భక్తులకు కూడా యథాయోగ్యం విశోధన చేస్తూ తమ అనుష్ఠానం ఇత్యాదులన్నింటినీ కూడా చక్కగా చేసుకుంటూ, అందులోనూ విశేషంగా ఈ సన్యాసాశ్రమ ధర్మాల్ని చక్కగా విశేషంగా అనుష్ఠిస్తూ ఉండడం అది మాకు అత్యంత సంతోషాన్ని కలిగిస్తూ ఉన్నది. ఈ సందర్భంలో మీకు నారాయణ స్మరణ పూర్వకంగా ఆశీర్వాదాన్ని తెలియజేస్తూ ఉన్నాం. ఈ వేదభాష్య గోష్ఠి, వేదభాష్య వ్యాఖ్యాన గోష్ఠి, అదేవిధంగా ఇవాటి రోజున ఇందాక చెప్పినట్టుగా ఇప్పుడు ప్రారంభించినట్టుగా ఈ సూత్ర భాష్యం, ప్రస్థానత్రయ భాష్యార్థ గోష్ఠి, ఆ వ్యాఖ్యానమాల కూడా ఇక్కడ విశేషంగా జరగాలి అనేది ఆయన మనసులో ఉన్నటువంటి ఆ దృఢమైనటువంటి ఇచ్ఛ. తదనుసారంగా వేదభాష్య గోష్ఠి అనేది ఆరంభమైంది, అది విశేషంగా జరుగుతూ ఉన్నది. అదేవిధంగా ఇవాళ రోజు నుంచి కూడా ఈ సూత్ర భాష్యం వ్యాఖ్యానమాల అనేది కూడా ప్రారంభమైంది కాబట్టి ఇది కూడా చక్కగా విశేషంగా నిరంతరం అవిచ్ఛిన్నంగా జరుగుగాక, తద్వారా ఇతోపి భక్తులందరికీ కూడా విశేషమైనటువంటి శ్రేయస్సు లభించుగాక అని ఈ సందర్భంలో ఆశీర్వాదాలను తెలియజేస్తూ ఉన్నాం. ఇంతకుముందు మేము ఇక్కడికి వచ్చినప్పుడు ఒక రోజు ఉండి శారదా చంద్రమౌళీశ్వర పూజలు చేసి ఉన్నాం. అప్పుడు కూడా ఇదే రకంగా విశేషంగా వేద సభ జరిగింది. వేద వేద సభ ఇత్యాదులన్నీ కూడా అప్పుడు జరిగి ఉన్నాయి. అదే రకంగా ఇవాటి రోజున ఇవి వచ్చినప్పుడు కూడా మాకు అత్యంత మా మనస్సుకు అత్యంత సంతోషాన్ని కలిగించేటటువంటి ఈ వేద సభ, వేద విద్వత్ సమ్మానం అనేటటువంటి కార్యక్రమాన్ని కూడా ఆయన ఇవాటి రోజున ఏర్పాటు చేసి ఉండడం ఇది చాలా సంతోషకరమైనటువంటి విషయం. ఈ సందర్భంలో ఆయనకి పరిపూర్ణంగా నారాయణ స్మరణ పూర్వకమైనటువంటి ఆశీర్వాదాల్ని తెలియజేస్తూ, విశేషంగా ఈ కార్యంలో శిష్యులందరూ కూడా ఎంతో మంది దీంట్లో పాల్గొంటూ విశేషమైనటువంటి సేవలు చేస్తూ ఉన్నారు. విశేషమైనటువంటి గురు భక్తితో గురు సేవలు చేస్తూ ఉన్నటువంటి అందరు శిష్యులకి కూడా మా యొక్క నారాయణ స్మరణ పూర్వకమైనటువంటి ఆశీర్వాదాలను తెలియజేస్తూ, ఇవాటి రోజున ఇక్కడికి చేసినటువంటి వేద విద్వాంసులు, శాస్త్ర విద్వాంసులు అందరికీ కూడా మా నారాయణ స్మరణ పూర్వకమైనటువంటి ఆశీర్వాదాలను తెలియజేస్తూ, అందరికీ మరొక మారు ఆశీర్వాదాలను తెలియజేస్తూ ఈ భాషణాన్ని ఇక్కడ ఉపసంహరిస్తూ ఉన్నాం. హర నమః పార్వతీపతయే.